శరణమన్నయ్య సోలోగా అంటే ఆయన ఒక్కడే సినిమా తోటి వస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్లు కాదు కదా, ఒక్క రూపాయి కూడా రాదు. అది మనందరికీ తెలిసిందే. అది ఆల్రెడీ మనం వినయ విధేయ రామ సినిమా టైంలోనే చూసాం ఏ విధంగా ఫ్లాప్ అయ్యిందో. అండ్ ఇక మొన్న రిలీజ్ అయినటువంటి గేమ్ చేంజర్ సినిమా కూడా థియేటర్ దగ్గర సంకనాగిపోయింది. అయితే ఇదంతా కాదురా నాయన అని చెప్పి మన శరణమన్నయ్య వినయ విధేయ రామ సినిమా ఫ్లాప్ అయిన తర్వాత ఆచార్య సినిమాలో చిరంజీవి తాతయ్యని సపోర్టుగా తెచ్చుకున్నాడు. ఆ తర్వాత రిలీజ్ అయినటువంటి త్రిబుల్ ఆర్ సినిమాలో కూడా మన ఎన్టీఆర్ అన్నయ్యనైతే సపోర్ట్ రోల్ గా తెచ్చుకున్నాడు మన శరణమన్నయ్య. ఇలా వాళ్ళకి రావాల్సినటువంటి క్రెడిట్స్ ని మొత్తం కూడా మన శరణమన్నయ్య అయితే లాగేసుకున్నాడు. అది మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు పెద్ద సినిమా తోటైతే వస్తున్నాడు. ఆ సినిమా పైన అయితే ఎవ్వనికి కూడా అంచనాలు అయితే లేవు. అయితే ఇదే పెద్ద దళిద్రం రా నాయన అంటే దీనికి ఇంకా దళిద్రం తోడు అన్నట్టు పెద్ద సినిమా నుంచి అయితే స్టోరీ అయితే లీక్ అయ్యింది ఫ్రెండ్స్. మరి ఆ స్టోరీ ఏంటి అనేటువంటిది అయితే మనం మాట్లాడుకున్నట్లయితే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరిలో ఒక పెద్ద ఆయన ఉంటాడు. అతనే మన జగపతి బాబు గారు అన్నమాట. అతనే అన్ని చూసుకుంటాడు, ఊరి మంచి చెడ్డ అన్ని కూడా. ఎవరు ఏమన్నా కూడా వినడు. ఊర్లో ప్రజలు అందరూ ఆయన దగ్గరికి వచ్చి ఇది ఊరు మంచి చేపిస్తే ఏమైతుంది అని చెప్పి ఆయన దగ్గరికి వచ్చి అడిగితే మన జగపతి బాబు ఏకంగా వాళ్ళనైతే సంపమింగి అదే విధంగా ఊరిని అందరినీ కూడా భయపెడతాడనమాట. ఇక అదే ఊరిలో పుట్టి పెరిగినటువంటి మన శరణమన్నయ్య ఊరిలో ఏదో అవమాన పడతాడంట ఆయన. ఇక అవమానం తట్టుకోలేక మన శరణమన్నయ్య ఊరిలో వాళ్ళ అమ్మ నాన్నలను అందరినీ విడిచిపెట్టి ఊరిని వదిలి వెళ్లిపోతాడంట. ఇక చాలా ఏళ్ల తర్వాత మన శరణమన్నయ్య మళ్ళా తిరిగి ఆ ఊరికే వస్తాడంట. అదే విధంగా అక్కడ ఊరిలో ఉన్నటువంటి ప్రజల బాధలు, అదే విధంగా జగపతి బాబు చేస్తున్నటువంటి అన్యాయాలు, ఆకృతాలు అన్ని తెలుసుకున్నటువంటి మన శరణమన్నయ్య ఊర్లో ఉన్నటువంటి బాధలను ఎలా సాల్వ్ చేశాడు, జగపతి బాబుకి అగేనిస్ట్ గా ఎలా నిలబడ్డాడు మన శరణమన్నయ్య అనేటువంటిదే ఈ సినిమా యొక్క దిక్కుమాలినటువంటి స్టోరీ లైన్ ఫ్రెండ్స్. ఇలాంటి పాత బాపతి స్టోరీలు మనం ఎన్ని సినిమాలలో చూడలేము, మీరే చెప్పండి ఫ్రెండ్స్. చూసాము కదా, మరి ఎందుకు ఇలాంటి దరిద్రపు గొడ్డు స్టోరీ లైన్లతోటి సినిమాలు ఎందుకు తీస్తున్నారో నాకైతే ఏం అస్సలు అర్థం కూడా కావట్లేదు ఫ్రెండ్స్. ఇంతకే మన శరణమన్నయ్యకి ఫ్యాన్ బేస్ లేదు, మంచి స్టోరీలతోటి రండేరా నాయన అని చెప్పి మన శరణమన్నయ్య పేడు ఫ్యాన్స్ అంటుంటే మన బుచ్చయ్య డైరెక్టర్ ఏమో ఉప్పెన సినిమా లాగా తీద్దామనుకున్నాడో ఏమో కానీ శరణమన్నయ్యకి తగ్గట్టు ఉన్నటువంటి సినిమా అయితే ఇది కాదు అనేటువంటిది అయితే నా అభిప్రాయం ఫ్రెండ్స్. సో ఇక ఈ స్టోరీ లీక్ అయిన తర్వాత అసలు నాకైతే ఏం మాట్లాడాలో కూడా నాకైతే ఏం అర్థం కావట్లేదు. అదే విధంగా సోషల్ మీడియాలో కూడా ఈ స్టోరీ అంతా లీక్ అయిన తర్వాత జనాలు అందరూ ఏమంటున్నారంటే ఆ షికిరి షికిరి పాట వల్ల ఉపయోగం ఉంది కానీ ఈ సినిమా అయితే మొత్తం డొల్లనే ఉంటదిరా నాయన, సినిమాకి వెళ్లకుండా సా నీ అమ్మ ఏం సినిమాలు రా నాయన అని చెప్పి జనాలు అందరూ కూడా మొత్తుకుంటున్నారు. ఇలాంటి టైప్ ఆఫ్ స్టోరీ లైన్ తోటి వస్తున్నటువంటి సినిమాలు వస్తుంటే వాళ్ళకైతే పిచ్చి లేస్తుంది ఫ్రెండ్స్. సో ఫైనల్ గా చెప్పాలంటే నాకు కూడా పెద్దగా అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏం లేవు ఫ్రెండ్స్ మన పెద్ద సినిమా మీద అయితే నాకైతే. సో ఫైనల్ గా మీకు ఎట్లా అనిపించింది వీడియో అనేటువంటిది అయితే నాకైతే డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. మీరు ఇస్తున్నటువంటి ఈ వాచ్ టైం, ఈ రిటెన్షన్ ఏదైతే ఉందో నన్ను ప్రాణం పెట్టి పని చేసేలా ఒక మద్యం లాగా అయితే ఉందన్నమాట. అందుకే నా సైడ్ నుంచి రోజుకు ఒక జెన్యున్ వీడియో అయితే తావడానికి అయితే మీ ముందుకైతే ప్రయత్నిస్తా. మనందరం కలిసి పెరగాలి, కలిసి ఎదగాలి. Let us all rise together, rise above ignorance, rise above hate. పిచ్చోనికి అంటే నేను కాదు, పిచ్చోనికి అంటే మనం. జై హింద్, జై భారత్, జై ఆంజనేయ, ఓం నమో శివాయ.